కృప దొరుకుతుంది దీన మనస్సుకి. రెండోది ఏం దొరుకుతుంది? ఇది ఉంది నా మైండ్లో. రెండోది ఏం దొరుకుతుంది? పరలోక రాజ్యం దొరుకుతుందండి. దేనికి? దీన మనసుకి. ఇంకా తన మార్గాలు నేర్పుతాడు. మొట్టమొదటిది దీన మనసు గలవారు కృప పొందుతారు. రెండవది దేవుని మార్గాలు నేర్పించబడతారు. మూడవది పరలోక రాజ్యాన్ని కట్టగలుగుతారు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. స్తోత్రం. అంతేకాదు, దీన మనసు గలవారు సాత్వికం గలవారికంట భూమిని ఇస్తాడంట, స్వతంత్రింపజేస్తాడంట. సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకుందరు అన్నాడు. భూమిని కూడా ఇస్తాడంట, భూలోకంలో వ్యక్తుల్ని ఇస్తాడంట దీన మనసు గల సాత్వికులకి. స్తోత్రం. నాలుగోది. ఐదోది చెప్పేదా? ఫైనల్. అసలు దీన మనసు గల వాళ్ళ దగ్గర ఆయనే ఉంటాడంట. అయిపోయింది. ఇంకేం కావాలి చెప్పు, ఆయన ఉంటానన్నాడు. ఇంకా ఆయన ఉంటే ఇంకా కావాల్సిందే ఉందండి దీన మనసు కలిగిన వాళ్ళ దగ్గర. ఎంత అవసరమో చూడు దీన మనసు. మరి ఇప్పుడు మనం మిడివేళం ఊరేగొచ్చా? ఏందమ్మా చెప్పరు? నడమంత్రం ఊరేగొచ్చా? అనొచ్చా? అహంకారంగా పెడతరంగా ఊరేగొచ్చా? ఎంత దీన మనసును అలవాటు చేసుకుంటావో అంతగా ఇప్పుడు చెప్పినవన్నీ పొందుకుంటావు. నాకు యేసయ్య చెప్పాడు, స్టార్టింగ్లో చెప్పాడు, రేయ్ ఎవరు నిన్నన్నా నువ్వు రెచ్చిపోవాకు, దీన మనసు కలిగి తగ్గించుకో, నేను చూసుకుంటా మిగిలింది అన్నాడు. అందుకే ఏం చేస్తా, మొహం మీద తిడుతున్నా నవ్వుతా దిగొచ్చా. వేదిక మీద ఉన్నాను, నేనున్నాను, ఇంకొక దైవజనుడు ఉన్నాడు. ముఖం మీదనే తిడుతున్నాడు ఆయన, ఎవరిని కాదు నన్నే, మైకులో. మరి నాకు కోపం ఆవేశం ఉంటాయిగా, వస్తుంది. దేవుడు అంటున్నాడు వస్తే అట్టా అన్నాడు. ఎట్రా వస్తే వస్తే అట్టా చంపేదాన్ని అన్నాడు. అణుచుకున్నా, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అహాన్ని చంపుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏం స్పందించు, దిగిరా, నువ్వు నవ్వుతా దిగిరా అన్నాడు. నువ్వు సైలెంట్గా నవ్వుతా దిగిరా అన్నాడు. నేను చూసుకుంటాను దిగిరా. వాళ్ళందరి ముందు ఆ తలనెత్తి చూపించాడు. ఇట్లా చాలా చోట్ల ఇప్పుడు నేను సేవకుడిని అయ్యాను, విశ్వాసిగా ఉన్నప్పుడు కూడా నేను పాటలు పాడే తలాంతి ఇచ్చాడు కదా, నేను పాడతానని వేదిక దగ్గరికి పోయి అడిగేదానికి లేదు నాకు ఇష్టం. చెప్పాడు నాకు ఎప్పుడు అట్లా అడగొద్దని, నేను పాడతానని అడగొద్దు, ప్రార్థన చేయన్నాడు. ఎక్కడన్నా వేదికల్లో పెద్ద పెద్ద వేదికల మీద ఈ పాటలు పాడుతూ ఉంటారు కదా, వాళ్ళతో పాటు పాడగలను దేవుడిచ్చిన కృపలో. అయితే జనాల్లో కూర్చుంటా, నేను నిన్ను మయంపరచాలని ఉంది, ఒకవేళ నేను పాడటం నీకు ఇష్టమైతే నువ్వే చూసుకుంటావు, నేనుగా మాత్రం వాళ్ళని పోయి ఏమండి పాట పాడతా నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి నేను అనను అనే జనాల్లో కూర్చుంటా. ఇయ్యకపోయినా పర్వాలేదు, పాడేవాళ్ళు పాడుతుంటే ఎంజాయ్ చేస్తా. పేపర్లు రాసి పంపించటం కానీ, నేను పక్కన వాళ్ళకి చెప్పి నేను పాడతానండి కదా చెప్పండి పోయి అని. ఈ పాటలు పాడే వాళ్ళకి తాగుబోతుడికి కానీ ఇది ఉంటుంది, అట్లా ఉంటుంది అన్నమాట వ్యసనం, అదొకటి ఉంటుంది. నేను చూసా, దేవుడి దయవల్ల ఆ శోధన జయించడానికి కృపనిచ్చాడు దేవుడు. నేను బాను, సాధ్యమైనంత వరకు పాడుతున్న వాళ్ళతో ఎంజాయ్ చేస్తాను, ఆనందిస్తాను. నేను పాడేది ఉంటే ఆయన పిలిపిస్తాడులే అనుకుంటా అని జనంలో కూర్చుంటా. ఆశ్చర్యం చెప్పనా, అంతమంది జనంలో ఎట్ట చూస్తారో ఎట్ట పట్టుకుంటారో వాళ్ళే పోయి చెబుతారు స్టేజీ కాడికి, ఫలానా ప్లేస్లో షాలేం రాజు అనేవాడు ఉన్నాడు, పాడతాడు, మంచిగానే పాడతాడు అని పిలవండి అని. ఇక ఆ మైకులో నుంచి వచ్చింది పిలుపు, ఫలానా షాలేం రాజు గారు ఉన్నాడు మన మధ్యలో, ఆయన వచ్చి ఒక పాట పాడతాడు. విశ్వాసిగా ఉన్నప్పుడు మరి పాడాలంటే ఎవరికైనా ఉంటుంది కదా. నాకు ఉన్నప్పటికీ నేను పోయి వాళ్ళ దగ్గర అడిగేదానికి చేయలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నేర్పాడు అట్లా అడగొద్దని. అది నేను వాడుకోవాలి, నేను ఇవ్వాలి నీకు అవకాశం, నువ్వు తొందరపడి హడావుడి చేయవాకు, ప్రజల్లో కనబడాలని ఎక్స్పోజ్ అవ్వాలని తప్పించవాకు, మరుగునుండన్నాడు. అందుకని నేను మరుగునే ఉంటా. ఆ మరుగునుంటే ఎట్లా పట్టుకుంటారో పోయి తీసుకెళ్ళి పిలిపిస్తారు, పాడి దేవుణ్ణి మహింపరిచి వస్తా. వేదికల మీదకి ముందు కనపడాలని కానీ, వేదికల మీద ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వాలని కానీ పిలిస్తే భయం నాకు. స్టేజీల మీదకి మన మధ్యలో పలానా ఆయన ఉన్నాడు వస్తాడంటే నాకు టెన్షను. వినటానికే ఇష్టం, మాట్లాడడానికి ఇష్టం ఉండదు. ఇప్పటికి కూడా ఏందో ఏమో మరి. మీరు అటు చూడవాకండి, నీకు ఆ టెన్షన్ అనవాకండి. ఏం చెప్పేది, ఒరే నువ్వు లక్షల మందిలో నిలబడి మాట్లాడుతున్నావు, నువ్వు టెన్షన్ అంటున్నావు అని అనవాకండి. అమ్మమ్మలో పెద్దమ్మలో నిజంగా లోపల టెన్షనే ఉంటుంది. ఏంది దేవుడి పనే, మామూలు విషయమా? బలిపీఠం ఎక్కాలంటే టెన్షన్ కాదు. ఏం అర్హత ఉంది మనకి? కృప కాదు, ఆయన కృప, ఆయన దయ.
వినటానికి ఇష్టపడతా ఇప్పుడు కూడా. చెప్పాలంటే బాధ, వినటం అంటే బాగా ఇష్టం. గంటలు గంటలు వినమన్నా వింటా. 4 గంటల ప్రసంగాలు కూడా విన్నోండి నేను. 4 గంటల ప్రసంగాలు పెద్దోళ్ళు ముసలోళ్ళు చెబుతుంటే 4 గంటలు కూర్చొని రాసుకుంటా. ఇష్టం వింటాం. మరి బాగా విన్నోడే బాగా చెప్పగలుగుతాడు. వినటానికి నిద్రమోహం వేసుకొని ఇటు దిగుతా ఇటు సరిగ్గా వినకపోతే ఏం చెబుతారు? ఏంది వినటం నేర్చుకోవద్దు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దీన మనస్సు కలిగి మనం ఉంటే అన్ని పనులు ఆయన చూసుకుంటాడండి. మనం ఎంత దీనులమే తగ్గించుకుంటామో అంత నచ్చుతాం ఆయనకి, నచ్చుతాం. మనం దీనత్వం చూపే కొద్దీ ఆయనకి కోపం వస్తుంటుంది. రావాల్సిందే ఆయనకి, మనకు కాదు. మనం దీనత్వంతో తగ్గించుకునే కొద్దీ ఆయనకి కోపం రేగిద్ది. అప్పుడు ఆయన పంతం పడతాడు. ఆయన పంతం పట్టాడంటే ఇంకా మన రొట్టి విరిగి అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా చెప్పాలంటే దీనుల దగ్గర ఉండటానికి ఇష్టపడతాడు. బా ఇంకా ఏం కావాలండి? ఆయనే మన దగ్గర ఉంటానంటే ఇన్ని సౌకర్యాలు ఉన్న దీన మనసు యేసయ్యలో ఉందట. మనం యేసును నేర్చుకోవాలి అన్నాను కదా. ఆ యేసులో మొట్టమొదటి ఒక్కటి చెప్పా, దీన మనస్సు. తండ్రి యేసయ్య దగ్గరే ఉన్నాడు. నేను నా తండ్రి వేరుగా లేము, నేను నా తండ్రి కలిసే ఉన్నాము అన్నాడు. మరి యేసయ్య దీన మనస్కుడు, యేసయ్య దగ్గర తండ్రి ఉన్నాడు. మనం కూడా దీన మనసును సాధన చేస్తే దేవుడు ఎక్కడో కాదు, మనం ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. మనం దీన మనసు గలవారమై ఏ ఇంట అడుగు పెడితే ఆ ఇంట దేవుని సన్నిధి వచ్చిద్దే. మనం దీన మనస్సు గలవారమై ఏ వ్యక్తిని మనం స్పర్శిస్తామో ఆ వ్యక్తిని దేవుడు తాకుతాడు. ఎంత ఇంపార్టెంట్ అది దీన మనసు. సాధన చేయాలా వద్దా? చెప్పా నా ధర్మంగా, నీ ఇష్టం. నేను కూడా అదే పోరాడుతున్నా, ఇప్పటికి కూడా సాధన చేస్తున్నా. అహంకారంగా గైగైలాటం నాకు ఇష్టం ఉండదు. నీకే స్తోత్రం ప్రభా అని దీన మనసు కలిగి తగ్గించుకోవటమే నాకు ఇష్టం. చాలా ఉన్నాయి అనుభవాలు, దీన మనసుతో సాధించిన విజయాలు మస్తున్నాయి. మందిరంలో ప్రార్థన చేసుకొని అటు అడ్డం పడ్డా ఓ చోట. వచ్చి లేపి, ఇది పండుకునే స్థలం కాదు, లేచి నీ ఇంటికి పోయి పండుకొని లేపి పంపించారు. ఆ మందిరం కొంచెం పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ప్రార్థనకు అనువుగా ఉంటుందని ప్రార్థన చేసుకుని ఏదన్నా దేవుడు చూపిస్తాడేమని పక్కన పండుకున్నా. ఒకవేళ అక్కడ పండుకోకూడదంటే బాబు నువ్వు ఇక్కడ లేచి పక్కకి వెళ్ళి అక్కడ పండుకున్నానా, ఇది ప్రజలు ప్రార్థించుకునే స్థలం అంటే బాగుండేది, లేచి నువ్వు వెళ్ళు ఇంటికాడ పండుకోపో.
బాధేసింది. అది తప్పే అయి ఉండొచ్చు నేను చేసింది. చర్చిలో పండుకోవటం, అక్కడ పండుకోకూడదేమో, కొంచెం పక్కకెళ్ళి పండుకోరా బాబు అంటే బాగుంటుంది. లే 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 చెల్లు అన్నారు ఒక విశ్వాసిని. ఏడుపు వచ్చింది. స్తోత్రం. ఏమంటాం? ఏమల్లా ఇద్దరు కలిసి లేపో అన్నారు. నీకే స్తోత్రం ఆయన అని లేచి కొంచెం దూరం వెళ్ళినాక దేవుడు మాట్లాడుతున్నాడు, బాధపడవాకు, అంతకంటే రెట్టింపు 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 విశాలంగా ఉన్న మందిర ప్రాంగణం నీకు ఇస్తాను, దానికంటే అనేక రెట్లు పెద్దదైన దాన్ని నేను నీకు ఇస్తా, అందులో నీ చేత పరిచర్య చేపిస్తా. మొహమా నువ్వు ఏడు రాడు, ఎంత ఏడుస్తావు, నీకు చేస్తానా పని, భవిష్యత్తులో చేస్తానా అన్నాడు. ఎకరాలకు సరిపోయిన ప్రాంగణాన్ని ఇచ్చాడు. ఎకరాలు ఎంత ఇది చిన్నదా? ఎకరాలకు ఉంది. ఇప్పుడు ఏ మూల కూర్చుంటే ఏమంటారు ఇక? కాకపోతే ఇప్పుడు ఇందులో నన్ను ఉన్నాయి ఎట్లా, అది వచ్చిన గొడవ. ఏ జామును వచ్చినా ఉంటున్నారు, కనీసం 100 మంది తక్కువ ఉంటలా. ఏ జామునన్నా చూడు 100 మంది తక్కువ ఉంటలా. కనిపిస్తే కాల్చివేత. అటుగుండా వచ్చాడంటే ఇటు పక్క నుంచి వస్తా ఉన్నారు ఇక అంతున, వచ్చాడంట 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 అని. ఇక అటు నుంచి అటే పారిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ చివరికి ఎప్పుడు వస్తున్నాను తెలుసా? అందరూ నిద్రపోయి మధ్యరాత్రి రెండింటప్పుడు లేచి వస్తున్నా. దేవునికి స్తోత్రం. ఇంకప్పుడు ఎవరు మెలకు తెచ్చుకోవాలన్నా ఉండదు ఓపిక. 2ంటికి శుభ్రం నిద్రపోతారు. ఆ జామును వచ్చి తిరిగి వెళ్తా. ఏం చేయమంట మరి? కనిపిస్తే కాల్చివేతే. ఎప్పుడన్నా గొడవలైనప్పుడు 144 సెక్షను, మనకి ఎనీ టైం 144 సెక్షనే. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఒక అవమానాన్ని మనం పొందినప్పుడు దేవా నువ్వు చూస్తున్నావు కదా, నీకు స్తోత్రం తండ్రి. ఒక తృణీకారాన్ని మనం పొందినప్పుడు, ఒక అగౌరవంగా మనల్ని మాట్లాడినప్పుడు, యేసయ్యా నువ్వు చూస్తున్నావుగా, నీకే స్తోత్రం. పర్లేదులే వాళ్ళు అలా అంటానికి తగినోడినే, తగిందాన్నే అన్నయ్యలేయా, ఏమైంది పోనీలే, వాళ్ళకి తెలిస్తే అంటారా, తెలియదులే, పోనీ అయ్యా, పోనీలేయ్యా, పోనీలేయ్యా, పోనీ అంటే ఆయన సన్నిధి మనతోనే ఉంటుంది. ఆయన సన్నిధి మనతో ఉంటే చాలు. ఎక్కడుందా మాట? యెషయా 57:15 ఉంది. నేను వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను అన్నాడు. సో దీన మనస్సు గలవారికి ఆయన మార్గాలు చూపుతాడు, దీన మనసు గలవారికి కృప చూపుతాడు, దీన మనసు గలవారికి ఏం చేస్తాడు? పరలోక రాజ్య నిర్మాణంలో భాగం ఇస్తాడు, పరలోక రాజ్యంలో స్థలం ఇస్తాడు, దీన మనసు గల వారికి భూలోకాన్ని స్వతంత్రింపజేస్తాడు, దీన మనసు గల వారి యొద్ద ఆయన నివాసం ఉంటాడు.